హాయ్ అండి. మొన్న ఒక టూ డేస్ బ్యాక్ మీకు చెప్పినట్టున్నాను కదండి, మా తెలిసిన పెదనాన్నగారు ఎక్స్పైర్డ్ అని. సో ఆ రోజు అయితే ఆ పెద్దమ్మని పలకరించి వచ్చేసామండి. సో ఇవాళ శనివారం అవడంతో స్వీట్ ఏమన్నా ఇవ్వడము మాకున్న కల్చర్లో అలవాటు. సో అందుకని అందరూ ఇష్టంగా తినే పూర్ణాలు అయితే ఆర్డర్ చేశానండి తెలిసిన వాళ్ళ స్టోర్లో. చాలా బాగా చేస్తారు. సో అవి తీసుకోవడానికైతే వచ్చాము నేను అమ్మ. ఇంకా అవి తీసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళని పలకరించి ఇంకొక క్లోజ్ ఫ్యామిలీ దగ్గరికి కూడా వెళ్ళాలనుకుంటున్నాము. నా డే ఎలా ఎలా గడుస్తుందో అలా ర్యాండమ్గా చూపించుకుంటూ వెళ్ళిపోతాను. Please keep watching.
అబ్బా! వేడి వేడి పూర్ణాలు అలా షాప్‌లోకి ఎంట్రీ ఇచ్చేసామండి. ఎంత ఘుమఘుమగా ఆ వాసన వస్తుందంటే నేనైతే ఒకటి శాంపిల్ తినేసాను ఇమ్మీడియేట్‌గా కార్‌లో కూర్చోంగానే. పైన క్రంచీగా, లోపలేమో సాఫ్ట్‌గా, అంటే స్వీట్ కూడా ఎక్కువ వేయలేదు. ఎంత పర్ఫెక్ట్‌గా చేస్తారంటే రుచి స్వగృహ అండి మా ఇంటి దగ్గర ఉన్న స్టోరు. ఎవరికన్నా కావాలి అంటే స్టోర్ అడ్రస్ ఇస్తాను తప్పకుండా. ఇలాంటి దేశీ స్టఫ్ అయితే వాళ్ళు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టరు. మనము ఆర్డర్ బేస్ మీదే తయారు చేయించుకుని తీసుకెళ్ళాలి. సో పర్టికులర్గా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు లేదంటే ఫ్యామిలీ గ్యాదరింగ్స్ ఉన్నప్పుడు కానీ ఇలా ఎవరింటికన్నా వెళ్తూ తీసుకెళ్ళాలంటే the best option అని చెప్తాను. ఇదిగోండి బెల్లం జిలేబీ, ఇది కూడా సూపర్గా ఉంటుంది వీళ్ళ దగ్గర. జస్ట్ టూ డేస్ ముందే ఒక భోజనాల్లో టేస్ట్ చూశాను. వెంటనే అడిగేసాను నేను, the is this from రుచి అని. అంత పర్ఫెక్ట్గా చేస్తారనమాట, మనకు అర్థమైపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఈ గులాబీలు మా రిత్తుగాడికి ఇష్టం అండి, మా రితన్య బుడ్డదానికి, దానికి తీసుకెళ్దామని చెప్పేసి ఇదైతే కొనేసాను. ఆఫ్టర్ that ఇదిగోండి ఇల్లు చేరామండి. సో అక్కడ కాస్త లేట్ అయిపోయింది. ఇంకా మా ఆంటీ వాళ్ళ ఇంటికి ఈవినింగ్ వెళ్దాంలే కాస్త రిలాక్స్ అయ్యని ఇంటికి వచ్చాము. ఇక్కడ ఏంటి పిల్ల పైప్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఆ పైప్ అండి, ఎంత బారు పైప్ కొన్నానంటే ఇంటి వెనక వరకు కూడా చక్కగా మొక్కలకి నీళ్లు పట్టుకునేదాన్ని. మా బ్రూనో గాడు చేసిన నిర్వాకానికి ముక్కలు ముక్కలు ముక్కలుగా కొరికి ఇప్పుడు జస్ట్ అంత అయిందనమాట. జస్ట్ ఒక లుక్ వేసుకోండి. ఇంకా దాన్ని కూడా ఇంకెన్నాళ్ళు ఉంచుతాడో, మళ్ళీ ఎన్ని పైపులు కొనాలో ఫ్యూచర్లో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా మేము బయలుదేరుతున్నామండి. సాయంత్రం చల్లబడింది వాతావరణం కాస్త. అదిగోండి బిక్కమొహం పెట్టుకునే సమయం ఆసన్నమైంది. ఎంత బిక్కు బిక్కుగా చూస్తాడంటే ఇంకా మనకి face to face eye contact ఇవ్వడనమాట. ఇటు నుంచి ఇంకెంత పిలుస్తున్నా ఏహపో నువ్వెవరో నాకు తెలీదు, నన్ను వదిలేసి వెళ్తున్నావు అన్నట్టు ఉంటుంది వాడి భావన. పాపం కడుపు నిండా కిబ్బులైతే తినిపించేసి మంచినీళ్ళు తాగిచ్చేసి అయితే వెళ్తున్నామండి. మొత్తానికైతే మా ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికైతే వచ్చేసాము. ఓ my God, ఈ రైట్ సైడ్ ఉన్న అపార్ట్మెంట్లో తమలపాకుల చెట్టు అంటే ఎప్పుడూ పెద్ద అబ్జర్వ్ చేస్తాను కానీ అంత నాకు వావ్ అన్న ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు. ఇంత గుబురుగా ఇంత హెల్తీగా అయిపోయిందంటే ఇంకా కార్ పార్క్ చేసి మామూలుగా అయితే ఎప్పుడు పైకి వెళ్ళిపోతాను హడావుడిగా. అబ్బో ఎంత బాగుంది అసలు, దాని మొదలెక్కడుందో చూద్దామని చెప్పి చూసానండి. అక్కడ స్టార్ట్ అయిన చెట్టు ఇంతవరకు ఎండ్ అయింది. ఎంత సూపరో అసలు. పైకి వెళ్ళి కార్ పార్కింగ్ పర్ఫెక్ట్గా చేశానా లేదా చూసుకున్నానండి. కార్ నేర్చుకున్న కొత్తల్లో అయితే నాకు భయం వేసేది సందులో ఇక్కడ పెట్టడానికి. మూల ఎక్కడో ఒక గ్రౌండ్ ఉంటే అక్కడ పెట్టొచ్చేదాన్ని అనమాట. ఇంకేముంది పైకి వచ్చేసాను. నా ఫేవరెట్ తులసి కోట మా శృతిగాడి పెళ్ళప్పుడు కొన్నారండి దీన్ని. అదిగోండి మా రిత్తుగాడు, మీరు మొన్న చూసారు కదా మా పార్టీ వ్లాగ్లో ఆ బుడ్డతల్లి అనమాట.
దాని ఫోటో కనిపించింది హాల్లోకి వెళ్ళంగానే. భలే క్యూట్ పిక్చర్స్ ఉన్నాయి చిన్నప్పటివైతే అన్నీ కూడా. సరే బయట ఏంటో ఢమఢమా అని శబ్దాలు, తలుపులు కొట్టుకుంటూ. వామ్మో మా బున్నుగాడు పాపం బయట గేట్లో కట్టేస్తున్నాడు, పరిస్థితి ఏంటని బయటకు వచ్చి చూస్తే ఫార్చునేట్లీ వర్షం లేదు, బట్ ఫుల్ ఈదురుగాలన్నమాట. ఎనీవేస్ మా పక్కన ఉంటాడండి నాకు బ్రో లాగా, సో తనకి చెప్పొచ్చాను చూసుకోమని, not to worry. మరి వ్లాగ్ నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.